కన్యాకుబ్జ మహారాజు తాళధ్వజునికి ఇరవై మంది రాకుమారులు. వారిలో మొదటి ఐదుగురు తూర్పుదిక్కు రాజ్యాలను గెలిచి వచ్చారు. తర్వాతి ఐదుగురు ఉత్తర దిగ్విజయ యాత్రకు వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదు. ఆ తర్వాతి ఐదుగురిలో నలుగురు వరుణద్వీపాధిపతిని గెలవాలనే ప్రయత్నంలో ఉండగా దేవకాంతలను దర్శించారు. ముఖమంటపంలో వరుసగా నిలబడి ఉన్న నలుగురు అన్నదమ్ములను దేవకాంతలు తిలకించారు. తెల్లని పట్టువస్త్రాలు ధరించిన విక్రముని వద్దకు మధుమతి వెళ్లి ఇలా చెప్పసాగింది. ఆర్య, నేను ఇంద్రుని కూతురిని, ప్రభావతి అనే అప్సరస వల్ల జన్మించాను. ఆ ముగ్గురు నా స్నేహితురాళ్లు. యమునికి, వరుణునికి, కుబేరునికి కూతుళ్ళు. మా నలుగురు తల్లులు అప్సరలే కావడం వల్ల మేమొక్కచోటే పెరిగాం. యవ్వనవతులమైన తర్వాత ఉత్తములైన పతులను పొందే ఉపాయం కోసం బృహస్పతుల వారిని ఆశ్రయించాం. ఆయన చెప్పిన ప్రకారం ఈ గాయత్రీదేవిని నియమపూర్వకంగా ఆరాధించాం. నేటితో మా వ్రతం పరిసమాప్తమైంది. మేం మా కాబోయే వరుల కోసం ఉంచిన వస్త్రాలను మీరు ధరించారు. ఏ ప్రకారంగా మీ చేతికి ఆ వస్త్రాలు వచ్చాయో మేం తర్కించం. మేం కోరుకున్నది నెరవేరితే గాయత్రీదేవి అనుగ్రహించినట్లే భావించమని దేవగురువు ముందే చెప్పి ఉన్నారు. అందులోనూ ఈ ద్వీపానికి శక్తిద్వీపమని పేరు. దీనికి నాలుగు వైపులా శక్తి ఆలయాలున్నాయి. మధ్యలో గాయత్రీ ఆలయముంది. ఆ మహాదేవి ఆజ్ఞలేనిదే సామాన్యులు ఈ దీవిలో ప్రవేశించలేరు. కనుక మిమ్మల్ని అతిలోక వీరులని భావిస్తున్నాం. ఆ వేదమాత ఆజ్ఞ ప్రకారమే మిమ్మల్ని నేను వరిస్తున్నాను. ఇంద్రనీలపు రంగు కలిగిన వస్త్రాలు ధరించిన ఆర్యపురుషుణ్ణి మా గంధవతి, ఎరుపు రంగు వస్త్రాల్లో ఉన్నవారిని మా వారుని వరిస్తారు. ఇక ఆ ఆకుపచ్చరంగు మా చంద్రకళ ఎంపిక. మమ్మల్ని స్వీకరించండి. నలుగురు దేవకన్యలు నలుగురి మెడల్లో వరమాలలు వేశారు. జనసంచారం లేని ఆ దీవిలో నలుగురు అన్నదమ్ములు తమ భార్యలతో కొన్నాళ్లపాటు ఆనందంగా కాలక్షేపం చేశారు. చివరికి ఒకనాడు విక్రముడు తన భార్య అయిన మధుమతితో మాట్లాడుతూ, సఖీ, మా చరిత్రనంతా నీకు చెప్పాను కదా. ఇన్నాళ్లనుంచి మీ కేలీవిలాసాలలో మైమరిచి అసలు వచ్చిన పనిని పక్కన పెట్టేశాం. ఇక మేం క్రోధనుణ్ణి జయించాల్సి ఉంది. కాని ఆ నగరం చుట్టూ అనేక యంత్రాలు నిర్మితమై ఉంటాయి. సముద్రమార్గంలో వెళ్తే ఎప్పటికీ అక్కడికి చేరుకోలేం. ఆకాశగమనం ఒక్కటే దిక్కు. స్వర్గలోకం నుంచి మాకోసం విమానాలు తీసుకురావడం సాధ్యమేనా అని కోరాడు. అందుకు మధుమతి, మనోహర, స్వర్గంలోని విమానశాలలో వేలాది విమానాలు ఉంటాయి. అయితే మాకు ఆకాశగమనం సహజం. జంటగా పయనించాలంటే మాత్రమే విమానాలు అవసరం అవుతాయి. అందుచేత విమానశాల అధికారులు భార్యాభర్తల జంటలకు మాత్రమే విమానాలు ఇస్తారు. మన వివాహ వృత్తాంతం మా పెద్దలతో చెప్పడానికి కొద్దిగా జంకుతున్నాం. మానవులను పెళ్లాడినందుకు వారేమైనా కోపగించుకుంటారేమోనని శంకగా ఉంది. అయితే మన సంఘటన గాయత్రీదేవి వల్లనే కలిగింది కనుక వారు మమ్మల్ని నిందింపకూడదు. సరే, మమ్మల్ని పంపండి, మీకోసం విమానమొకటి తీసుకొస్తాం అని చెప్పింది. మరునాటి తెల్లవారుజాము వేళలో నలుగురూ స్వర్గానికి ఎగిరి వెళ్లారు. చెప్పిన గడువు లోపల వారు తిరిగి రాకపోవడంతో అన్నదమ్ములు ఒకింత నిరాశకు గురయ్యారు. మరో రెండు రోజులు ఓపికగా నిరీక్షించిన తరువాత అమ్మవారిపైనే భారం వేసి జాగరం చేశారు. తెల్లవారే సమయానికి అంతరిక్షంలో గంటల చప్పుడు వినిపించింది. మణికాంతులతో కనకమయమైన విమానం ఒకటి ఆలయ ప్రాంగణంలో దిగింది.
రాజపుత్రుల ముఖాలు వికసించాయి. నాథా, మన వివాహ వృత్తాంతం విని మా తండ్రిగారు కోపగించారు. బృహస్పతులవారు, దేవర్షి నారదులవారు నచ్చజెప్పిన తరువాత శాంతించారు. మీతో కలిసి భూలోకంలో విహరించేందుకు వీలుగా ఈ విమానాన్ని దయచేశారు అని చెప్పింది మధుమతి. ప్రేయసి, ఈ విమానం కామగమనం కలిగినది కదా. దీనిని వరుణావతి నగరానికి పోయేలా స్మరించండి. రాత్రివేళ మమ్మల్ని అక్కడ దింపి మీరు స్వర్గానికి వెళ్ళండి. మళ్లీ మేం స్మరించినప్పుడు ఆలస్యం చేయకుండా రండి. మేమా క్రోధనుణ్ణి జయించిన తరువాత మనమందరం కలిసి విమానమెక్కి మా నగరానికి పోదాం అన్నాడు విక్రముడు. అతను చెప్పినట్లే చేసింది మధుమతి. నలుగురు అన్నదమ్ములు క్రోధనుడి వరుణావతి నగరంలో దిగారు. క్రోధనుడికి తోటి చక్రవర్తులంటే నిరసనభావం, యతులంటే అతిభక్తి. ఆ సంగతి ముందే తెలిసినందువల్ల నలుగురు అన్నదమ్ములు యతివేషాలు వేసుకున్నారు. సూర్యోదయం కాగానే యతులు నివసించే శంకరమఠానికి వెళ్ళి అక్కడ విడిది చేశారు. వారక్కడకు వెళ్ళిన నాలుగు రోజుల్లోనే వారి పేరు నగరమంతా మారుమోగిపోయింది. చక్కటి వర్చస్సు ఉట్టిపడే యువకులైన సన్యాసులు కావడం ఒక ఆకర్షణ అయితే, తటాకంలో నీరు తాగినప్పటినుంచి ఆకలిదప్పులు లేని కారణంగా ఎవ్వరినుంచి కనీసం పళ్ళు కూడా తీసుకోకపోవడం మరో విచిత్రంగా నగరవాసులకు తోచింది. నలుగురు అన్నదమ్ములు నగరంలో తరచుగా తిరిగేవాళ్లు. యథారాజా తథా ప్రజ అన్నట్లు క్రోధనుడి రాజ్యంలో ప్రజలందరూ యతులంటే భక్తి కలిగిన వాళ్లే. అందువల్ల రహదారి వెంట నడిచిపోతుంటే ప్రతి ఇంటినుంచి ఎవరో ఒకరు వచ్చి వాళ్లకు నమస్కరించేవారు. ఏ పళ్ళో సమర్పించేవారు. ఆ పళ్లను వాళ్లు తినకుండా వేరొకరికి ఇచ్చేస్తుండేవాళ్లు. వాటిని యతిప్రసాదంగా ఇతరులు తీసుకునేవారు. ఆ నగరంలోని ఒక వీధిలో పది యంత్రాలు ఉన్నాయి. ఒక మర తిప్పితే అన్నివైపులా ఇనుప తలుపులు మూసుకుపోతాయి. శత్రువులు వాటిని బద్దలు కొట్టి ఇవతలికి రాలేరు. ఇవతలివారు అవతలికి పోలేరు. కోటలో ఇంకా అటువంటి దుర్గాలు అనేకమున్నాయి. ఎంతటి బలవంతులైన ఆ యంత్రవ్యూహాలను ఛేదించి ఆ రాజ్యాన్ని గెలుచుకోవడం అసాధ్యం. అన్నదమ్ములు అవన్నీ పరిశీలిస్తూ క్రోధనుణ్ణి గెలిచే ఉపాయాలు రచిస్తూ ఉండేవారు. మరికొద్ది రోజులకు క్రోధనుడికి కూడా వాళ్లను దర్శించుకోవాలనే కోరిక పుట్టింది. స్వయంగా వారి వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. యతిసత్తములారా, ఈ పూట మీకు మా ఇంట భిక్షావందనం అర్పించుకోవడానికి మా దంపతులకు అవకాశం ఇవ్వండి. దయచేసి భద్రగజాన్ని అధిరోహించండి అని కోరాడు. రాజా, మేం కోరిన భిక్షను ఇస్తానంటే తప్పకుండా వస్తాం. కాని మాకు వాహనాలతో పనిలేదు. నీ పరిచారకుడు ఒకరిని మాతో ఉంచు. నువ్వు ఇంటికి వెళ్ళి ఏర్పాట్లు చేసుకో. మేం నడిచే వస్తాం అన్నాడు విక్రముడు. క్రోధనుడు అంగీకరించి వెళ్ళిపోయాడు. సోదరులు మఠానికి వెళ్ళి లోపల జట్టిలాగులు ధరించి కోటకు వెళ్లారు. క్రోధనుడు వారిని సగౌరవంగా తీసుకుని వెళ్ళి పాదపూజ చేశాడు. స్వాములారా, ఈ భక్తుడు మీకేం సమర్పించాలో తెలియచేయండి అని కోరాడు. మాకు యుద్ధభిక్ష కావాలి అన్నాడు విక్రముడు శాంతంగా. క్రోధనుడు ఆ మాట విని ఆశ్చర్యపోయాడు.
చూడటానికి చిన్నపిల్లల్లా ఉన్నారు. యతివేషంలో ఉన్నారని గౌరవించాను. కాని మీరిలా యుద్ధం కోరడం అని సందిగ్ధంగా ప్రశ్నించాడు. రాజా, మేం యతివేషధారులమే కాని కన్యాకుబ్జ రాజపుత్రులం. నీ యంత్ర సామర్థ్యాన్ని గురించి విని నిన్ను గెలవాలనే ఉద్దేశంతోనే ఆకాశమార్గంలో ఇక్కడికి వచ్చాం. నీతో ద్వంద్వయుద్ధం కావాలి అని పలికాడు విక్రముడు. సరే అయితే మీ కోరిక నెరవేరుస్తాను. మీరు నలుగురూ ఒకేసారి యుద్ధం చేయవచ్చు. కావాల్సిన ఆయుధాలు కూడా నేనే ఇస్తాను అన్నాడు క్రోధనుడు. మాలో ఒకరితో పోరాడితే చాలు అంటూ విక్రముడు పక్కనే ఉన్న గదను అందుకున్నాడు. మిగిలిన ముగ్గురు అన్నదమ్ములు ఆయుధాలతో ద్వారాల వద్ద నిలిచి ఎవరూ లోనికి రాకుండా కాపలా కాస్తున్నారు. గదాయుద్ధం ప్రారంభమైంది. క్రోధనుడు సామాన్యుడు కాడు. విక్రముడికి పరాక్రమంలో సాటిలేదు. ఒకరి గదను మరొకరు ప్రహరిస్తుంటే వస్తున్న శబ్దాలకు కోటగోడలు అదురుతున్నాయి. ఒకవైపు నుంచి మరొకవైపు వారు లంఘిస్తుంటే భూమి దద్దరిల్లుతున్నది. శుద్ధాంతఃపురంలో అకస్మాత్తుగా యుద్ధ వాతావరణం నెలకొనేసరికి మహారాణి సహా అందరూ కలవరపాటుకు గురయ్యారు. గుండెలు చిక్కబట్టుకుని చూస్తున్నారు. విక్రముడి దెబ్బలకు క్రోధనుడి మర్మసంధులు సడలిపోతున్నాయి. విపరీతంగా ఆయాస పడసాగాడు. మహావీర, ఒక్క క్షణమాగు, అలుపు తీర్చుకొని అన్నాడు క్రోధనుడు. విక్రముడు వెనక్కి తగ్గాడు. నీ ప్రతాపం ఇంతేనా? భూమండలం మీదనున్న చక్రవర్తులందరిలో నీ అంతటివాడు లేడని పేరు తెచ్చుకున్నావు కదా, ఈ మాత్రానికేనా అన్నాడు పరిహాసంగా. క్రోధనుడు క్రోధావేశాలతో గద అందుకోబోయాడు. నీకు గదాయుద్ధం చేత కాకపోతే నువ్వు బాగా నేర్చిన ఆయుధాన్ని ఎంచుకోవచ్చు. ఎందులో అయినా ఇంతకంటే పాండిత్యం లేదంటే ఓటమి ఒప్పుకుని నా కాళ్లకింద నుంచి దూరిపో అన్నాడు విక్రముడు మీసం మెలివేస్తూ. క్రోధనుడిలో రోషం పొంగులు వారింది. విక్రముడితో ముష్టియుద్ధానికి తలపడ్డాడు. ఒంటినిండా దెబ్బలతో కాళ్లు చేతులు స్వాధీనంలో లేని స్థితిలో కొద్దిసేపటిలోనే క్రోధనుడు యుద్ధం విరమించాడు. రాజా, ఓటమిని అంగీకరిస్తావా? ఇంకొంచెం సమయం తీసుకుంటావా? కావాలంటే నీకు సాయం కోసం సైన్యాన్ని పిలుచుకో. నీకు మూడు రోజులు సమయం ఇస్తున్నాను. ఆ లోపుగా నీ నుంచి రణపత్రిక రావాలి, లేదా మాకు తగిన సన్మానంతో జయపత్రిక ఇవ్వాలి అంటూ విక్రముడు అక్కడ్నుంచి తమ్ముళ్లతో సహా వెళ్ళిపోయాడు. మహారాణిలోనికి వచ్చి భర్తకు ఉపచారాలు చేయసాగింది. ఆమెతో పాటుగా చారుమతి కూడా వచ్చింది. బాబాయిగారు, రేపు సాయంత్రానికల్లా నా భర్త తన తమ్ముళ్లతో సహా వస్తారు. వారు అరివీర భయంకరులు. మీ పక్షాన యుద్ధం చేసి మీకు విజయం చేకూర్చి పెట్టగలరు అని ఓదార్పు వచనాలు పలికింది. చారుమతి మరెవరో కాదు, విక్రమాదులకు అన్నగారైన హరివర్మకు భార్య, అవంతీశ్వరుని కూతురు. బ్రహ్మరాక్షసుని బారినుంచి ఆమెను హరివర్మ కాపాడి పరిణయమాడాడు. కన్యాకుబ్జానికి తిరిగి వెళ్తూ ద్వారవతిలో మామగారిని కలుసుకున్నాడు హరివర్మ. ఆయన ప్రోద్బలంతోనే అవంతీశ్వరుని తోడల్లుడైన క్రోధనుని ఇంటికి చుట్టపు చూపుగా వచ్చాడు. విక్రమాదులు యుద్ధానికి వచ్చే సమయానికి సముద్ర విహారం కోసం వెళ్లినందువల్ల కోటలో లేడు. వస్తూనే పినమామగారి ఓటమిని తెలుసుకుని హరివర్మ తన నలుగురు సోదరులతో యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. విక్రముడు, మిగిలిన ముగ్గురు సోదరులు కూడా తరలివచ్చారు. యుద్ధరంగంలో ఆ తొమ్మిది మంది సోదరులు కలుసుకున్నారు.
కొత్తగా కలిసిన బంధుత్వాలతో అప్రకటితంగా యుద్ధవిరమణ జరిగిపోయింది. విక్రముడు ప్రభావతిని స్మరించడంతో ఆమె తన స్నేహితురాళ్లతో కలిసి దేవలోక విమానాన్ని తీసుకువచ్చింది. తొమ్మిది మంది సోదరులు భార్యలతో సహా ఆకాశమార్గంలో మహారాష్ట్రానికి వెళ్లారు. అక్కడ వీరిని చూసిన శ్రీధరుడు ఆశ్చర్యపోయాడు. మీరందరూ సముద్రంలో మునిగి చనిపోయారని తెలిసి మీ అన్నగారైన శ్రీముఖుడు ఎంతగానో దుఃఖించాడు. తాను కూడా ప్రాయోపవేశం చేయాలని తలిస్తే నేనే బలవంతంగా మాన్పించి ఇంటికి పంపించాను. ఈపాటికి చేరి ఉండవచ్చు అని తెలిపాడు. వెనువెంటనే విమానంపై వారంతా కన్యాకుబ్జానికి ప్రయాణమయ్యారు. అప్పటికే శ్రీముఖుడు తెచ్చిన వార్త విని వారి తండ్రి అయిన తాళధ్వజుడు శోకసముద్రంలో మునిగిపోయాడు. తల్లి అయిన సౌభాగ్యసుందరి దుఃఖం పట్టరానిదిగా ఉంది. ఎక్కువ మంది పిల్లలు పుట్టడం కూడా రట్టుకే వచ్చింది. ఉత్తరానికి వెళ్లిన ఐదుగురు ఏమైపోయారో తెలియడం లేదు. ఇప్పుడేమో ఈ వార్త వినాల్సి వచ్చింది అంటూ గుండెలు బాదుకుంటూ శోకించసాగింది. ఇంతలో తొమ్మండుగురు సోదరులు భార్యలతో సహా వచ్చి తల్లి శోకాన్ని మాన్పించారు. అంతా సుఖాంతమైందని ఆమె మనసును పూర్తిగా చిక్కబట్టుకునే వ్యవధి ఇవ్వకుండానే చివరి ఐదుగురు రాకుమారులు తండ్రి అనుమతి లేకుండానే దక్షిణ దిగ్విజయ యాత్రకు తరలిపోయారు అని ప్రతీహారి వార్త వినిపించాడు.